వెల్కమ్ టు తొలి వార్త ప్రజల కోసం ప్రజల పక్షం వార్తలు చదువుతోంది మీ మాధురి రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత జరుగుతున్న అభివృద్ధి కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అన్ని కూడా మారిపోయి అభివృద్ధి లక్ష్యంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఆనందంగా గడుతున్నటువంటి తరుణంలో పది సంవత్సరాలుగా రకరకాల స్టేజుల్లో రకరకాల ఇబ్బందులు పడి పీడించబడేటువంటి నాయకత్వం అంతా కూడా ధైర్యం తెచ్చుకొని రాబో రోజుల్లో ఇక్కడ ఇంకా బిఆర్ఎస్ నాయకత్వం లేదు ఇక్కడ మనుగడ లేదు అని గుర్తించి ఆ ధైర్యాన్ని కూడగట్టుకొని ఇంకా సవాలు స్టార్టింగ్ స్టార్టింగ్లో ఒక పదిహేను నేను పదిహేను నెలలు గమనించిందు ఎక్కడ జరుగుతుంది గ్రాఫ్ ఎక్కడ జరుగుతుంది ఏం జరుగుతుంది గమనించి ఎట్టి పరిస్థితుల్లోనూ రాబో పది సంవత్సరాలు ఇక్కడ కాంగ్రెస్ జెండానే లిబరీపలాడతాన్ని నిర్ణయం తీసుకొని మూకుమ్మడిగా ఇంత పెద్ద ఎత్తున వచ్చినందుకు మనస్ఫూర్తిగా అందరికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను ఇరవై ఐదు వరకు ఎన్నో రకాలుగా ఎవరి స్టేజీల్లో వాళ్ళు ఎన్నో రకాలు ఉన్నారు ఒకప్పుడు టిఆర్ఎస్ పార్టీలో రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ లో మీతో పాటు నేను కూడా జెడ్పీటీసీగా గా మండలం నుంచి ప్రాతినిధ్యం వహించిన వ్యక్తిని కలిసి ప్రచారం చేసిన వ్యక్తిని మాజీ మంత్రి గారితోన కలిసి ప్రచారంలో పాల్గొన్న వ్యక్తిని ఎక్కువసేపు సమయం తీసుకున్న ఒక రెండు మూడు విషయాలు మాత్రమే మీకు చెప్తా పొద్దున్నే టిఆర్ఎస్ పార్టీ జెడ్పీ చేసినాక ఎమ్మెల్యే ప్రచారంలో కూడా ఎర్లీ మార్నింగ్ ఇంటి దగ్గరికి ఎమ్మెల్యే గారు అప్పుడున్న మాజీ మంత్రి గారు బట్టి వస్తే ఇద్దరు నచ్చబట్టే పనిలోకి పోయే చాలా గ్రామ గ్రామాలు యువతను అంతా తిరిగి కూడగట్టుకొని గెలిచింది రెండు వేల పద్నాలుగులో అయితే రెండు వేల పదిహేను వరకే దాదాపుగా రెండు మూడు నెలల్లోనే అంతరాయం ఏర్పడ్డది అంటే నిజంగా నేను దానికి గర్వంగా సంతోషిస్తున్నాను ఎందుకంటే ఈ పదిహేడు ను జర్నీ చేసి నేను కూడా అయిపోయి చాలా మంది ఇప్పుడు ఇబ్బందులు పడి చాలా ఘోరమైన పరిస్థితులు అనుభవిస్తున్నారు ఆ పరిస్థితి రాలే రెండు నెలలకే గుర్తుపట్టి భగవంతుడు నాకు ఆశీర్వాదం ఇచ్చినందుకు భగవంతుని ముందుగా జ్ఞాపకం చేసుకుంటారు రెండే నెలలు పట్టింది మూడు వేల ఐదు వందల ఓట్లతో గెలిస్తే రెండు వేల రెండు వందల ఓట్లతో గెలిస్తే మూడు వేల ఐదు వందల మెజార్టీ ఇచ్చింది ఆరోజు అన్నమాట మనం మాన్న నుంచి ఎనిమిది వందల ఓట్లు మైనస్ వచ్చినాయి ఇంత భయంకరంగా వాస్తవంగా చెప్తా ఉన్నా కులాలు కాదు మతాలు కాదు ఆ రోజు కూడా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు బీజేపీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు మీకు కొన్ని విషయాలు తెలవాలి వాటి చెప్తున్నా కానీ ఆ రోజు కూడా వాస్తవానికి కులం మతం అనే మాట పాలమూరులో లేకుండే లేదు కూడా ఇప్పటి కూడా అన్నదమ్ములాగా కలుసు ఆ రోజు కూడా శ్రీనివాస్ గౌడ్ అనేవాళ్ళు ఒక ఉద్యమ నేత ప్రజలకు ఉపయోగపడతాడు పాలమూరు బిడ్డ తెలంగాణ ఉద్యమంలో పాల్గొనడం నేను కూడా చూసి నేను కూడా నమ్మి కులాలకు మతాతను అసలు ఏమాత్రం లెక్క చేయకుండా ఇరవై నాలుగు గంటలు ఎమ్మెల్యే చేయాలని డెడికేటెడ్ పనిచేసిన మనస్ఫూర్తిగా దైవ సాక్షిగా పనిచేసిన ఏ కులం నువ్వు లేవు ఒకవేళ కులాలు మతాలు మనకు ఫీలింగ్ ఉంటే ఆ రోజు నేను ఎమ్మెంసీ గారు ఓడిపోయాడు పనిచేయాలి ఆయన ఓడిపోయింది రెండు వేలు ఓడతున్నాను అన్వాడ మండలం ఇచ్చింది మూడు వేల ఐదు వందలు లేదు కానీ ఆ మనసులో లేవు మనకి ఎప్పుడు ఇప్పటికూడ లేవు రాజకీయం వేరు కుల మతాలు గారు రాజకీయం వచ్చినప్పుడు మాత్రం ఒక మంచి నేతలు ఎన్నుకొని పాలవురు అభివృద్ధి కోసం పాటు పట్ల చేయడానికి అన్ని కులాలు మతాలు ఒకటే పనిచేస్తాయి ఇలా ఏ కులం మతం పట్టించుకోకుండా మన నాయకుడు మనకు అభివృద్ధి చేస్తాడా మన నాయకుడు మంచిగా రెండే విషయాలు చూస్తారు చూసిండ్రు కాబట్టి ఆ రోజు శ్రీనివాస్ గౌడ్ గెలిపించింది తెలియక కులం మతాలకు అతీతంగా అన్ని సామాజిక వర్గాలు చేసి గెలిపించిన తర్వాత నిజంగా చెప్తా ఉన్నా ఇప్పటికీ కూడా చాలా సందర్భాల్లో మాట్లాడుతూ ఉంటాడు మేము కార్లు కొనకూడదా మేము గురి బిల్డింగ్లు కట్టకూడదా మేము తెలవడం లేకూడదా మీరు కార్లు కొనాలి బిల్డింగ్లు కట్టాలి తెల్లబడ్డ వేయాలి కానీ చాలా మంది మా బీసీ బిడ్డలు కూడా కార్లు కొనాలి బిల్డింగ్లు కట్టాలి తెల్లబడ్డ లేదు ఎంతమంది వేసారు గుడి చేసుకొని చెప్పండి ఆయన ఎంబడి ఉన్న అంశాలు అందరూ ఎంతమంది బాగుపడ్డారు నేను కళ్ళతో చూస్తూ నా అప్పుల మూర్త అయిపోయాను ఇబ్బందులు పడ్డరు నానా హింస కురేను కానీ ఆయన ఒక్కడు మాత్రం కార్లు బిల్డింగ్లు వేల కొట్టు సంపాదించింది ఆ రోజు ఎలక్షన్ వచ్చినప్పుడు లక్ష రూపాయలకు ఇబ్బంది పడ్డరు నేను అంతరంగంగా సాక్షి నేను ఒక లక్ష రూపాయలు ఒక దగ్గర నుంచి తిప్పేయడానికి ఒక గంట సేపు వెయిట్ చేసిన ఎలక్షన్ ఫస్ట్ టైం టూ థౌసండ్ లో ఒక్క లక్ష కోసం ఒక గంట ఆగిన విధానం నేను శ్రీనివాస్ గౌడ ఇప్పుడు ఒకరు వెయ్యి కోట్లు అంటున్నారు ఒక ఐదు వందల కోట్లు అంటారు రెండు వేల కోట్లు మన కన్నా ముందు కనిపించేది కోట్ల రూపాయలు సరే ఆయన సంపాదించుకున్నాడు ఈ కాలంలోనే అంత పెద్ద బిజినెస్ ఏం చేసినా నాకైతే తెలియదు మీకు తెలిసి ఉండాలి మీరు చూసి పక్కన ఉన్నారు రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ ఒక కూడా అనుభవించింది వాళ్ళను ఒక ఐదు వందల గజాల ప్లాట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే ఆ ఐదు వందల గజాల ప్లాట్ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళకి ఇంటర్మిషన్ పోవాలి వాళ్ళో రోడ్డు పెట్టి ఐదు వందల గజాల ప్లాట్ రిజిస్ట్రేషన్ పెట్టుకున్నాడు పోయి పర్మిషన్ తీసుకోవాలి ఐదు వందల గజాల ప్లాట్ కూడా ఇంత దారుణమైన పరిస్థితులు అనుభవించింది అంటే కంప్లీట్ గా స్వేచ్ఛ లేకుండా మన జీవితాన్ని మొత్తాన్ని వాళ్ళ చేతుల్లో పెట్టుకొని ఆ రకంగా ఆయన ఆస్తులు సంపాదించుకుంటే మిమ్మల్ని నన్ను అందరిని కలిపి బికారులను చేసుకుంటూ రోడ్డు మీద ఎత్తుకుంటా పోయాడు ఎవ్వరికి ఆనందం లేదు బీసీ బిడ్డలు బీసీ బిడ్డలు బీసీ బిడ్డలు అంటూ బీసీ బిడ్డలు అందరినీ జీళ్ళ పాలు చేసింది ఆయన కదా బీసీ బిడ్డల మీద కేసులు పెట్టింది ఆయన కదా ఢిల్లీలో ఉన్న గల్లీలో ఉన్న అమాయకులు రెక్కడి ఒక్కడ కుటుంబాలను కూడా లెక్క చేయకుండా తీసుకపోయి జేళ్ళ పెట్టింది ఆయన కదా చిన్న ప్రింటింగ్ ప్రెస్ నడుపుకునేటను వ్యాపారం చేసుకునేటను పదిహేను వేలకు పనిచేసే విశ్వనాథ్ బాండేకర్ ను వాళ్ళందరినీ తీసుకపోయి ఇక్కడ అమరేందర్ రాజుగారు పార్టీలో పని ఇప్పుడు తీసుకుపోయి రిమాండ్ చేసిన వ్యక్తిత్వం అయినది కాదా మనకు మనకి తగాదాలు పెట్టి బీసీ బిడ్డలకు బీసీ బిడ్డలకు తగాదాలు పెట్టి పొడుసుకొని చంపుకునే స్థాయికి కూడా వాళ్ళ మధ్య వివాదాలు సృష్టించింది ఆయన కదా ఏసీ ఏ బీసీ బిడ్డను అక్కు తెలుసుకున్నాడు చెప్పండి రోజు నేను డైరెక్ట్గా ఈ వేదిక నుంచి అడుగుతా ఉంటా ఇప్పుడు నీవు రంగులు మార్చి వేషం వేసుకున్నంత మాత్రమే బీసీ బిడ్డలు నమ్ముతారా ఒక్క బీసీ బిడ్డలు తీసుకొచ్చి ఈయన న్యాయం చేసిన నాతో పాటు నా సమానంగా ఈయన ఎదగడానికి గొప్పతనం కాదు పాలమూరు అభివృద్ధిలో బీసీ బిడ్డలందరూ ఉన్నత పదవులలో ఉండి వాళ్ళ ఆర్థిక రాజకీయ సామాజిక పరిస్థితులు మారిస్తే నేను బీసీ బిడ్డలుగా సమాజం గుర్తిస్తుంది కానీ నీవు మీ తమ్ముడు మీ వ్యవహారాలు మీ బామ్మాడు మాత్రమే సంపాదించుకొని మిమ్మల్ని నమ్ముకొని కష్టపడి పని రోడ్ల రోడ్లకి మాత్రం బీసీ బిడ్డలు నిన్ను క్షమించదు మైనార్టీల నుంచి స్టేట్ మొత్తంలో అతిపెద్ద పోస్ట్ అయిన మైనార్టీ కమిషన్ చైర్మన్ గా మన ఉభుల నుంచి పెద్ద పోస్ట్ గా కూర్చున్నారు యాదవ్ల నుంచి ముడా చైర్మన్ గా యాదవ సమాజానికి సంబంధించిన వాళ్ళు మరియు పార్టీలో కష్టపడ్డ సీనియర్ ఉన్న నేతగా లక్ష్మణ్ యాదవ్ గారు ముడా చైర్మన్ గా కూర్చున్నారు ముద్రాజ్ బిడ్డగా వైస్ చైర్మన్ గా పెద్ద విజయ్ గారు కూర్చున్నారు అట్లా అంటే ఉన్నతమైన పదవులలో కూడా అందరికీ న్యాయం చేస్తూ ఏ రోజు కూడా ఇప్పుడు నేను చెప్తున్నా ఆయన ముందర ఒక పెద్ద వేసుకొని పోవాలంటే కూడా భయపడే రోజులు రెండేనా లేకుండా కొత్త ఇంటికి దొరకపోతే కూడా ఇంటికి ఇంటికి గీకి చూస్తుండే అనుకుంటున్నారు నెక్స్ట్ రోజు వచ్చే గీత పెట్టి దాన్ని కొట్టే ప్రయత్నం చేస్తుండే ఎమ్మెల్యే గారు ఎంత సింప్లిసిటీ అంటే నేను నిజంగా నేను ఒక పొలిటికల్ స్కూల్లో ఒక స్టూడెంట్ గా చెప్తా ఉన్నా మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా ఎమ్మెల్యే గారి బండి కన్నా వాస్తవంగా అందరు పనులు నాది కానీ ఆనంద గౌడ్ గారి ఇంకోటి కానీ ఇంకోటి కానీ లక్ష్మీగౌడ్ కానీ అందరికన్నా అంటే ఆయన బండి మావే పెద్ద పెద్ద ఒక్క రోజు కూడా అందరం మా పనులు పెద్దగానే మీ బండి చిన్నగా నేను నాకు ఇట్లే ఇష్టం నేను ఇట్లే ఉంటాం మీరు తెచ్చుకోవాలి రాయి అంటే అందరినీ కూడా సమాన చూసుకోవాలి మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాను నేను ఒక ఇల్లు లేకుండా పాలమూరులో కూడా అంత ఒక సామాన్యమైన క్లాస్ టీచరు ఒక సోషల్ వర్కరు ఒక సిపిఐ సిపిఎం అంటే ఒక ఆదర్శాలు వ్యక్తి నాకు అనిపిస్తుంది కొంతమంది నక్సలైకర్లో మహానుభావులు ఉంటా ఉంటాయి అంటే కింద పట్ట అట్టడు ఒక పేదలను మీరు తెచ్చినప్పుడు ఎవరు పుట్టుకోరు ఉంటా ఉంటారు అంటే అటువంటి భయంకరమైన ప్రజలను పైకివడానికి ఉన్నటువంటి భావాలన్నీ కల్పించుకొని అసలు డబ్బు మీద వ్యామోహం లేని లీడర్ ను మొట్టమొదటిసారిగా నా జీవితంలో ఎమ్మెల్యే గారిని చూస్తా ఉన్నాడు విద్యానిధికి డబ్బులు కావాలి జీతం తీసుకుపోయి విద్యానిధికి ఇచ్చి ఆ విద్యాని ద్వారా స్కిల్ సెంటర్ కూడా నిన్న ఒక మంచి పారిశ్రామికవేత్త ఎన్ఆర్ఐ దగ్గర ఒక అర్ధ గంట పది నిమిషాలు టైం దొరికింది టైం దొరికితే అన్న ఒక అవకాశం ఉంటే ఒక ఐదు నిమిషాలు గడిచిపోండి అమెరికా వెళ్ళిపోతున్నాడు అని చెప్పి ఒక చిన్న డిన్నర్లో కూర్చున్నాం కూర్చుంటే నేను అనుకున్నాను ఏదైనా బిజినెస్ ప్లాన్లో ఇంకేదైనా ఇంకేలతో మాట్లాడుతారు నేను నిజంగా మన స్కూల్ అదే అనుకున్నా మా మామారు ఉమ్మడి జిల్లాలో ఒక పన్నెండు వందల చిల్లర డిజిటల్ బోర్డు కావాలి దానికి ఏమైనా సాయం చేయండి దాన్ని కూడా ఈ ఇష్టాలు మా విద్యార్థి ద్వారా గడతాలంటే నీకు ఎటు చూసినా ఎటుపోయిన ప్రజలు విద్యావంతులను చేస్తే బాగుపడతారు పీసీ బిడ్డలన్నీ కూడా రాజకీయంగా విద్యపరంగా చేతన వందలని చేస్తే బాగుపడతారు రాజకీయం చేయకూడదు మనం అభివృద్ధి మాత్రమే చేయాలి కక్షలు దౌర్జన్యాలు ఉడబుడు అని చెప్పి అనుక్షణం మమ్మల్ని పట్టుకొని స్కూల్ టీచర్ నిలవరించినట్లుగా అలా అడుగు తప్పేస్తున్నారు ఇట్లా పోటీ ఇక్కడ నుంచి ఇట్ల పోటీ ఇక్కడ నుంచి ఇట్ల పోటీ ఆవేశాలకు పోవద్దు పాలమూరు ప్రజలు కోరుకునేది అభివృద్ధి ప్రశాంతత దానికే మనం పాఠ వేయాలి శత్రువునైనా సరే ప్రశాంతంగా బతికరించినట్లుగా మన వ్యవహారం ఉండాలని చెప్పి అనుక్షణం మాకు ఒక టీచర్ లాగా బెత్తం పట్టుకొని చెప్పినట్టుగా మమ్మల్ని ఆలక్షణ తీసుకుని నేను ఈ ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఆయన ఓడిపోయిన తర్వాత మనం అందరం కూడా కామన్ గా నేను కానీ ఇక్కడ ఉన్న మాజీ చైర్మన్ గానీ మిగతా అందరూ కూడా మేము అందరం కూడా అసలు ఏంది ఇంత దౌర్జన్యాన్ని చేసాడు కదా ఏంది ఇంత పరిస్థితి అని అంటే దౌర్జన్యానికి సమాధానం అభివృద్ధితో చెప్దాం ప్రజల క్షేమంతో చెప్పుదాం ప్రశాంతత్వం చెప్దాం అని చెప్పి ఆహార విషయంలో నిన్న ఒక గంట గంట తిరిగిన టేబుల్ పేర్లు తిరిగి ఈ డెవలప్మెంట్ కోసం ఎక్కడ నుంచి ఒక పది కోట్లు తేవాలి ఐదు కోట్లు తేవాలి నారెడ్ హబ్బుకి ఎక్కడ నుంచి మనం డబ్బు తీసుకురావాలని చెప్పి అనుక్షణం పాలమూరు గురించి ఆలోచన చేస్తూ ఒక్క రూపాయి కూడా ఇంటికి తీసుకుపోకుండా ఉన్న జీతాన్ని కూడా విద్యార్థికి దానం చేస్తూ నిజంగా చాలా టఫెస్ట్ జీవితం ఎక్కడికి ఆదర్శంగా ఏమన్నా పాత మనుషులు చెప్పుకుంటాం మనం రూపాయి కూడా లేకుండా ఉన్న నాయకులను చూసినాం మనం అదే విధంగా అదే స్వచ్ఛమైన రాజకీయాలు పక్కకు పెట్టడం నాకు అవకాశాలు ఏమి రావచ్చు రాకపోవచ్చు జీవిత కాలం చేయబట్టి ఆయన అడుగుజాడలు నడుస్తూ ఆయనకు నా శాతం వరకు సహాయ సహకారం అందిస్తూ ఏ పదవి లేకుండా ఆయన నేనైతే మీతో పాటు నేను ఎలా కాలం ఉండాలని చెప్పి అందరి సాక్షిగా నేను చెప్తాను ఇటువంటి నాయకులు మనకి దొరకదు ఆనిమత్యం లాంటి నాయకులు పోగొట్టుకోకూడదు పాలమూరి అభివృద్ధి చేసుకోవాలన్నా మనం అందరం కూడా దుర్మార్గుల చేతిలో పడకూడదు ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కొన్ని భయంకరమైన నిజాలు బయటికి చెప్పకూడదని నేను చెప్పాను మీకు తెలియకుండా మీరు భార్యాభర్తలు మాట్లాడుతున్నటువంటి వందల మంది ముఖ్య కార్యకర్తల పోన్మారు ఇక్కడ లీడర్ వాస్తవాలు చెప్తా ఉన్నాను అటువంటి ఎన్నో వ్యవహారాలు అంటే మన ప్రైవేట్ లైఫ్ తొంగి చూడడానికి ఆయన చేసినటువంటి చర్యలు భయానకం అవి కూడా రోజు రోజు వస్తాయి కాబట్టి యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీ రకాల వర్గాలను కలిసి ఒక అభివృద్ధి కోసం నాయకుడిని ఏ కులంలో ఉన్న పైకి ఒక తీసుకున్న ఉండాలని కోరుకుంటూ రాబో కాలంలో మీ యొక్క నాయకత్వానికి సంబంధించిన వరకు ఎమ్మెల్యే గారి ఆశీర్వాదం గాని మా తోడుపాటు ఎల్లప్పుడు ఉంటుందని తెలియజేస్తూ ఇంత చక్కటి కార్యక్రమానికి తండోపతండలుగా వచ్చి జరిగి ప్రతి ఒక్క నాయకుడికి కార్యకర్త ಮನಸ್ಫೂರ್ತಿ ಧನ್ಯವಾದ ಮುಗಿಸ್ತಾ ಜೈ ಕಾಂಗ್ರೆಸ್ ಓಕೆದೇನು ಇಂತಕನ